ఎడారిలో సెలయేర్లు ఏప్రిల్ రెండవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. వారు అరణ్యము వైపు చూచిరి. అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘములో వారికి కనబడెను. నిర్గమకాండ గ్రంథము పదహారవ అధ్యాయము పదవ వచనము. మేఘాలు కమ్ముకున్న వేళ మేఘాలు అంచుల్లో తొంగి చూసే శ్వేతకాంతి కోసం చూసే అలవాటును నేర్చుకోండి. అది కనిపిస్తే దాని నుండి దృష్టి మరల్చుకోవద్దు. మేఘం మధ్యలో కనిపించే కారు చీకటిని అసలే చూడొద్దు. ఎంత ఒత్తిడి, నిస్సహాయత ఆవరించినప్పటికీ నిస్పృహకి తావియకు. నిస్పృహ చెందిన హృదయం మరే పని చెయ్యలేదు. శత్రువు బాణాలను ఎదుర్కోవాలని మెలకువే నశించిపోతుంది. ఇతరులను తన ప్రార్థనల ద్వారా ఆదుకోవాలని ప్రసక్తి లేదు. సర్పం బారి నుండి తప్పించుకున్నట్టుగా ఈ నిస్పృహ అనే భయంకరమైన రోగం నుండి పారిపోండి. ఓటమిని అంగీకరించి మట్టి కరవకుండా నిలిచి ఉండాలంటే దానికెప్పుడూ వెన్ను చూపించకూడదు. దేవుని వాగ్దానాల కోసం వెతకండి. ప్రతిదాన్ని నోరారా వల్లించండి. ఈ వాగ్దానం నాకే. మీకింకా అనుమాన పిశాచం వదలకపోతే మీ హృదయాలను దేవుని సన్నిధిలో కుమ్మరించండి. మీ హృదయాన్ని పదే పదే వేధిస్తున్న శంకల్ని గద్దించమని శరణు వేడండి. మీరు మనసారా ఇలాంటి అపనమ్మకం, నిస్పృహల నుండి మొహం తిప్పేసుకున్న మరుక్షణం పరిశుద్ధాత్మ మీ విశ్వాసానికి క్రొత్త ఊపిరిని పోసి మీ హృదయాల్లో దైవశక్తిని నింపుతాడు. మొదట్లో ఇది మీకు అనుభవంలోకి రాకపోవచ్చు. కానీ సర్దుబాటుకి తావు లేకుండా అచంచలమైన నిశ్చయతతో మిమ్మల్ని వేధిస్తున్న అనుమానాల భూతాలను మీరు అణగద్రొక్కుతున్న కొద్దీ క్రమంగా అంధకార శక్తులు ఒకదాని వెంట ఒకటి మీ నుండి వెనక్కి తగ్గుతున్నట్టు తెలిసి వస్తుంది. పిశాచాల సైన్యాలను తిరస్కరించి దేవుని వైపుకు తిరగడానికి మనల్ని ప్రోత్సహిస్తున్న ఆ తిరుగులేని శక్తి సామర్థ్యాల పరలోక దళాలను మన నేత్రాలు చూడగలిగితే ఎంత మంచిది. మనల్ని నిస్పృహలోకి, ఆందోళన, నిరుత్సాహాల్లోకి ఈడ్చే దుర్మార్గుడైన సైతానును మనం అస్సలు పట్టించుకునే పట్టించుకోము. దైవత్వంలోని అత్యున్నతమైన బల ప్రభావాలన్నీ క్రీస్తు పేరిట సంపూర్ణ విశ్వాసంతో దేవునికి తన్ను తాను సమర్పించుకొని ఆయన వైపుకి సహాయ సహకారాల కోసం తిరిగే అతిదీనుడైన విశ్వాసి పక్షమవుతాయి.
ఒకరోజు ఉదయం ఒక డేగ తుపాకీ గుండు దెబ్బతిని కూలిపోయింది. దాని కళ్ళింకా కాంతి పుంజాల్లాగా మెరుస్తూనే ఉన్నాయి. అది మరణ బాధలో అతి కష్టం మీద కళ్ళెత్తి ఆశగా ఆబగా ఆకాశంలోకి చూసింది. ఆ ఆకాశమే దాని ఇల్లు. అది ఆ డేగ సామ్రాజ్యమే. తన రెక్కల్లోని తేజస్సుని, బలాన్ని అక్కడ ఎన్నోసార్లు ఉపయోగించింది. ఆ ఉన్నత ప్రదేశాల్లో మెరుపుల్ని ముద్దు పెట్టుకుంది. గాలితో పందాలు వేసింది. మరి ఇప్పుడు తన దారికి దూరంగా నేల మీద మరణానికి దగ్గరగా పడి ఉంది. ఇది ఎలా జరిగిందంటే క్షణకాలం ఏమరపాటు వల్ల ఆ డేగ భూమికి దగ్గరగా ఎగిరింది. మన ఆత్మ ఈ డేగ లాంటిదే. ఈ లోకం కాదు కానీ దాని నివాసం ఆకాశ వీధుల్ని, ఆకాశం వంక దృష్టిని వదలకూడదు. విశ్వాసాన్ని, నిరీక్షణని, ధైర్యాన్ని, క్రీస్తుని ఎప్పుడూ అంటిపెట్టుకుని ఉండాలి. మన ధీరత్వములో నిలబడలేని పక్షంలో యుద్ధరంగం నుండి వెనక్కి తగ్గడమే మంచిది. ఆత్మలో కంగారు పడి తప్పటడుగులు వెయ్యాల్సిన సమయం కాదిది. ఆత్మతో చెప్పండి, ఆకాశం వైపుకే దృష్టి సారించు అని. పాదాల చుట్టూ కెరటాల నురగలు కడితే ఆ దేవుడే చూసుకుంటాడు. అదే మన నినాదం. పైవాటినే లక్ష్య పెట్టండి, పైకి చూడండి. ఆత్మని అంధకారం ఆవరించినప్పుడు దేవుని దివ్యకాంతి ఆత్మను వెలిగిస్తుంది. పైవాటినే లక్ష్య పెట్టండి, పైకే చూడండి. అంతులేని పోరాటాలతో అలసినప్పుడు ఆదరిస్తాడు నీ సైన్యాల అధిపతి. పైవాటినే లక్ష్య పెట్టండి, పైకే చూడండి. పశ్చిమ దిక్కుకి ఎంతకాలం చూసినా సూర్యోదయం కనిపించదు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.